Welcome to the MM media matrix. మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన మనసులోని మాట బయట పెట్టేశారు. ఇన్ని రోజులుగా తన మనసులో దాచుకున్న విషయాన్ని ఒక్కసారిగా బయట పెట్టడంతో తన మనసు చాలా ప్రశాంతంగా ఉందని చెప్పుకొచ్చారు. అయితే ఎన్ని రోజులని మనసులో బాధను దాచుకుంటారండి? ఏదైనా బాధ ఉంటే బయటికి చెప్తే తగ్గుతుంది అంటారు. అదే విషయంలో పరంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుజరాత్ పర్యటన సందర్భంగా దాహోద్లో పర్యటిస్తూ కొన్ని అనేకవంతమైన శంకుస్థాపనలు చేసి అనేక సమావేశాల్లో పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న అతను ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చేశారు. నేను ఇదే రోజున అంటే మే 26, 2014న భారతదేశం యొక్క ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. ఈ ప్రమాణ స్వీకారంలో భాగంగా మొదటగా నన్ను నా రాష్ట్రం యొక్క ప్రజలు, నా కన్న తల్లిగా భావించే నా రాష్ట్రం యొక్క ప్రజలు నన్ను ఆశీర్వదించారని, ఆ తర్వాత నా దేశ ప్రజలు నన్ను ఆశీర్వదించుకుంటూ వచ్చేసారని చెప్పుకొచ్చారు. ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అంతేకాకుండా ఏదైనా పండగలు వచ్చినప్పుడు మన దేశంలో తయారయ్యే మేడ్ ఇన్ ఇండియా వస్తువులు వాడడం వల్ల మన దేశం చాలా బాగుపడుతుందని చెప్పుకొచ్చారు.
आज 26 मई का दिन है। साल 2014 में आज के ही दिन पहली बार मैंने प्रधानमंत्री के तौर पर शपथ ली थी। तिरंगा चाहिए। गुजरात के आप सभी के लोगों ने मुझे भरपूर आशीर्वाद दिया और बाद में देश के कोटि कोटि जनों ने भी मुझे आशीर्वाद देने में कोई कमी नहीं रखी।
Operation sindhoor తర్వాత మొట్టమొదటిగా భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో పాల్గొన్న నరేంద్ర మోడీ గారు ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చేశారు. దేశ విభజన తర్వాత మా దేశం మాకు కావాలని సపరేట్ అయిన తర్వాత కూడా పాకిస్తాన్లో మన దేశాన్ని ద్వేషించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని వారిని మనం పట్టించుకోవద్దని చెప్పుకొచ్చారు. అయితే మనం మాత్రం ఎలాంటి విషయాలు మైండ్లో పెట్టుకోకుండా ఓన్లీ పేదరిక నిర్మూలన గురించి ఆలోచిస్తున్నామని, వికసిత భారత్ మన లక్ష్యంగా భావిస్తున్నామని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఎవరైనా మన దేశం యొక్క ప్రజల, మన దేశం యొక్క ఆడపడుచుల సింధూరాన్ని చెరిపివేస్తే వారికి కూడా Operation sindhoor యొక్క గతి పడుతుందని చెప్పుకొచ్చారు. ఎవరైనా Operation సింధూర్ని తలుచుకుంటే వారి రక్తం మరిగిపోవాలని చెప్పుకొచ్చారు. భారతదేశం గురించి ఆలోచించే నా ప్రజలు ఎప్పటికైనా భారతదేశాన్ని విడిచిపోవద్దని, భారతదేశం మన కన్నతల్లి లాంటిదని చెప్పుకొచ్చారు. అయితే గుజరాత్ సమావేశంలో పాల్గొన్న నరేంద్ర మోడీ గారు దాహోద్లోని లోకోమోటివ్ ప్లాంట్ని ప్రారంభించారు. అసలు లోకోమోటివ్ ప్లాంట్ అంటే ఏంటి? లోకోమోటివ్ ప్లాంట్ అంటే 9000 ఎలక్ట్రిక్ ఇంజన్లను ఈ ప్లాంట్లో తయారు చేస్తారు. ఈ ప్లాంట్ వల్ల ఉపయోగం ఏంటి అంటే రైల్వే శాఖలో సరుకు రవాణా సామర్థ్యాన్ని పెంచేందుకు ఈ ఎలక్ట్రిక్ ఇంజన్లు తయారు చేస్తారు. ఈ ఎలక్ట్రిక్ ఇంజన్లు ఉపయోగపడతాయి. ఈ ఎలక్ట్రిక్ ఇంజన్లని లోకోమోటివ్ ప్లాంట్లో తయారు చేస్తారు. ఈ ప్లాంట్ని ప్రారంభించడానికి నరేంద్ర మోడీ గారు గుజరాత్కి వచ్చారు. అయితే ఈ ప్లాంటు దాదాపుగా దేశంలోనే మొట్టమొదటి లోకోమోటివ్ ప్లాంటు గుజరాత్లోనే ప్రారంభించారు. అయితే దాదాపుగా సంవత్సరానికి 120 లోకోమోటివ్ ఉత్పత్తులు ఇక్కడ తయారు చేస్తారు. అయితే ఈ ప్రస్తుతం 120 లోకోమోటివ్లు తయారు చేసే ఈ ప్లాంట్ ఫ్యూచర్లో 150కి పైగా లోకోమోటివ్లు తయారు చేయడానికి ఉపయోగపడుతుందని, ఆ విధంగా మేము ముందుకు దూసుకెళ్తామని చెప్పుకొచ్చారు. అయితే దాహోద్లోని లోకోమోటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ని దేశానికి అంకితం చేశారు మన నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా ఈ లోకోమోటివ్ మ్యానుఫ్యాక్చరింగ్లోని లోకోమోటివ్ కంపెనీలు ఎలా పనిచేస్తున్నాయి, ఎలక్ట్రిక్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందని అడిగి తెలుసుకున్నారు. 9000 HP locomotive manufacturing electric సిస్టమ్ని ఆయన గమనించారు. అంతేకాకుండా వాటి యొక్క ఇంజిన్ పనితీరు ఎలా ఉంది, ఎలక్ట్రిక్ సిస్టమ్ ఎలా ఉందని స్వయంగా తానే గమనించుకుంటూ వచ్చేశారు. స్వయంగా దాన్ని పరీక్షించారు. అంతేకాకుండా ఈ లోకోమోటివ్ యొక్క ఎలక్ట్రిక్ ప్లాంట్ సిస్టమ్లు ఎలా పనిచేస్తాయి అంటే మన దేశం యొక్క విధానాన్ని మెరుగుపరిచే విధానం కానీ, సరుకుల యొక్క ఎగుమతి రవాణాలో చాలా సహాయంగా పనిచేస్తాయని చెప్పుకొచ్చారు. సరుకులను ఎగుమతి చేయడానికి రైల్వే శాఖలో చాలా ఇంపార్టెంట్ ప్లాంట్గా చెప్పుకొచ్చారు. అయితే ఇటీవల Operation sindhoor విషయంలో ఎవరికైతే బీజేపీ పడదో అలాంటి వాళ్ళు, లేదంటే బీజేపీ అంటే మాకు ఇష్టం లేదు, ప్రధానమంత్రి అంటే నాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు బీజేపీ పైన చాలా మండిపడుతూ వస్తున్నారు. Operation sindhoor విషయంలో అనేకవంతమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ విషయం పైన మన నరేంద్ర మోడీ గారు స్పందించారు. ఏమని అంటే, ఎవరైతే బీజేపీ నేతలు కానీ ఇతర నేతలు కానీ Operation sindhoor విషయంలో కానీ, లేదంటే కేంద్రం గురించి కానీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, లేదంటే Operation sindhoor విషయం పైన కానీ తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారి నోరును అదుపులో పెట్టుకోవాలని హెచ్చరించారు. అయితే ఎన్డీఏ కేంద్రపాలిత ప్రాంతాలతో, ఇతర రాష్ట్రాల సీఎంలతో, డిప్యూటీ సీఎంలతో చర్చల సమావేశంలో పాల్గొన్న నరేంద్ర మోడీ గారు ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చేశారు. ఎవరైతే బీజేపీ నేతలు కేంద్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలపైన వ్యతిరేకమైన చర్యలు, వ్యతిరేకంగా మాట్లాడుతూ వస్తున్నారు, వారిని నోరుని అదుపులో పెట్టుకోవాలని, ఇలా మాట్లాడడం వల్ల ఇతర దేశాలకు మన దేశం అలుసుగా మారుతుందని, మనకు మనమై ఇతర దేశాలకు అలసిస్తున్నామని చెప్పుకొచ్చారు. మనమే మన దేశాన్ని ద్వేషించుకుంటూ వస్తుంటే ఇతర దేశాలు మన దేశాన్ని ద్వేషించక ఏం చేస్తాయని మాట్లాడుకుంటూ వచ్చేశారు. నక్సలిజానికి వ్యతిరేకంగా మన దేశం పోరాడుతుందని చెప్పుకొచ్చారు. నక్సలిజానికి వ్యతిరేకంగా మన దేశం యొక్క బలగాలు చాలా బలంగా పోరాడుతున్నాయని 122వ మన్ కీ బాత్ సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు మన దేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నక్సలిజానికి వ్యతిరేకంగా పోరాడమే కాకుండా దంతెవాడలోని మన దేశంలో దంతెవాడలోని భారత్ యొక్క జవాన్లు చాలా ధీటుగా స్పందించాయని, నక్సలిజం నిర్మూలనలో మనం విజయం సాధించామని చెప్పుకొచ్చారు. నక్సలిజం నిర్మూలనే కాకుండా Operation sindhoorలో కూడా మన దేశం యొక్క జవాన్లు భారత్ యొక్క పౌరుని చొక్కా యొక్క గల్ల ఎగరవేసుకొని చాలా గర్వంగా స్పందించేలా ఉన్నాయని, జవాన్లు మనకు చాలా సహాయం చేశారని చెప్పుకొచ్చారు. ఈ జవాన్లకు మనం ఏం చేసినా వారి యొక్క రుణం తీర్చుకోలేమని చెప్పుకొచ్చారు. అయితే ఈ జవాన్లు చేసిన ఈ విషయానికి ఫలితంగా భారతదేశం యొక్క ప్రజలు తిరంగ యాత్ర నిర్వహించారని చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ యొక్క ప్రజలు ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తున్నారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు. కానీ మన దేశంలో ఉగ్రవాదాన్ని వ్యతిరేకించడంతో పాటు నక్సలిజాన్ని కూడా వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామని చెప్పుకొచ్చారు. మన దేశంలో ప్రజలందరూ కలిసి ఏకమై ఏకంగా కలిసికట్టుగా జీవించాలని, ఎలాంటి నక్సలిజాలు కానీ ఎలాంటి ఉగ్రవాదాన్ని కానీ మనం ప్రోత్సహించొద్దని చాలా గట్టిగానే స్పందించుకొచ్చారు. PM Narendra Modi గారు చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. గుజరాత్లోని దాహోద్లో పాల్గొన్న నరేంద్ర మోడీ గారు తన యొక్క మనసులోని మాటలు బయట పెట్టే సందర్భంగా ఈ విషయాన్ని కూడా, Operation sindhoor యొక్క విషయాన్ని కూడా బయట పెట్టేశారు. మనం పాకుని కోలుకోలేని దెబ్బ కొట్టాము. పాకులోని ఎయిర్ బేస్లపై మనం చేసిన దాడుల వల్ల ఆ యొక్క ఎయిర్ బేస్లు ఇంకా కూడా కోలుకోలేక ఐసీయూలోనే పడి ఉన్నాయని చెప్పుకొచ్చారు. అయితే భారత్ యొక్క ఆ ఆర్మీ రెస్పాన్స్తో పాకిస్తాన్ ఇంకా కోలుకోలేదని వారికి అర్థమైందని చెప్పుకొచ్చారు. భారత యొక్క బలగాలను మేము తట్టుకోలేమని వారి తెల్ల జెండా ఊపేశారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా భారత్ని మేము తట్టుకోలేమని ముందుగా వాళ్ళు ఎక్కడి నుండి ఏ దాడి చేస్తారో ఇప్పుడు ఆపేశారు, కానీ ముందు నుంచి భవిష్యత్తులో ఎక్కడి నుండి ఏ దాడి చేస్తారో తెలియక మేము కంగారులో ఉన్నామని వాళ్ళు ముందు భవిష్యత్తుగానే కొన్ని అణుయుద్ధాలను తయారు చేసుకుంటున్నారు. అణుయుద్ధాలకి ప్లేసులను తయారు చేసుకుంటున్నారు. అణుబాంబులను తయారు చేసుకోవడానికి సిద్ధంగా ఉంటున్నారు. కొన్ని యొక్క అణుబాంబుల యొక్క నిర్వహణ కోసం అనేకవంతమైన ప్రయోగాలు చేసుకుంటున్నారని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మనం స్పష్టంగా చెప్పాం, మా యొక్క లక్ష్యం టెర్రరిస్టులు మాత్రమే, మీకు ఎలాంటి సంబంధం లేదు, మీరు ఇందులో జోక్యం చేసుకోవద్దని మేము స్పష్టంగా చెప్పామని నరేంద్ర మోడీ గారు చాలా ధీటుగా స్పందించారు.